నాన్న,
కృష్ణ, నాన్న, బాబు వచ్చావా? బాబు బాగున్నావు? బాబు
బాగున్నా.
బాబు, నువ్వు చేస్తున్న మంచంతా విన్నాను బాబు. ఒక నేరస్తుడి కొడుకు పోలీసు డిపార్ట్మెంటుకు సహాయపడుతూ నేరాన్ని అరికడుతున్నాడని, గొప్ప వాళ్ళ అభిమానాన్ని చూరగొంటున్నాడని ఇక్కడ అందరూ చెప్పుకుంటుంటే విన్నాను బాబు. నాకు చాలా సంతోషంగా ఉంది బాబు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, 100 కాకుల్లో ఉన్న ఒక కోయలకు ఎప్పుడూ ప్రమాదమే. తోక తొక్కిన త్రాచు పగబట్టక మానదు. నేరస్తుల్ని ఎదిరిస్తే ప్రాణానికి ముప్పు బాబు.
అలాంటి భయాలు పెట్టుకోకండి నాన్న, జాగ్రత్తగానే ఉంటాను. ఈ రోజే మన ఊరు వెళ్తున్నాను నాన్న.
క్షేమంగా వెళ్ళిరా బాబు. అమ్మని లక్ష్మిని మరీ మరీ అడిగానని చెప్పు. బ్రతికుంటే ఎప్పటికైనా కలుసుకుంటానని చెప్పు బాబు.
అలా అనకండి నాన్న, మనందరం మళ్ళీ కలుసుకుంటాం, ఆనందంగా ఉంటాం. వస్తాను.
మంచిది బాబు.
నా పేరు ఇప్పుడు లింగయ్య కాదు, పేరు మార్చున్నాను. లిక్స్ లిక్స్.
సరే కానీ మళ్ళీ ఏం చేసావేంటి? ఏమిటి అవతారం?
ఆకలేసి డబ్బులు లేక చిన్న టికటిక. ఇవాళ మనం విడదల డ్రెస్ తీసి పారేసి నిన్ను రోడ్డు మీద కలుస్తాను.
ఏమే కాస్త ఆగువే, కాళ్ళు లాగేస్తున్నాయి.
ట్రైన్ వచ్చే వేళ అవుతుంది. ఈ రోజు ఎలాగైనా లక్ష్మిని ఓడించి 100 పట్టేసి దానికి బుద్ధి చెప్పాలి. పెద్ద రైలు దిగిన వాళ్ళందరిలోకి ఎవరైతే అందంగా హుందాగా ఉంటాడో అతన్ని ఆటోమేటిక్గా తన అన్నయ్య అవుతాడట. చూద్దాం.
ఏమే, మనం పొరపాటు పడకుండా ఉండాలంటే ఒక ఐడియా.
ఏమిటి?
ట్రైన్ రాకముందే ఒక మంచి అందగాన్ని చూసి మన కూడా తీసుకెళ్లి ఇతనే ట్రైన్ దిగిన వాళ్ళల్లో మాకు కనిపించిన అందగాడని లక్ష్మికి చూపిస్తే మనం గెలవటం ఖాయం.
Good idea. నీకు అందమైన బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నాడా? తీసుకెళదా?
ఉన్నాడే, కానీ అందగాడు కాదు.
మరెలా? అటు చూడు.
అబ్బా, ఎంత అందంగా ఉన్నాడు. ఇతన్ని పట్టుకెళ్తే మన పందెం గెలిచినట్టే.
కానీ అడిగితే ఏమనుకుంటాడో ఏమో.
మనం పందెం గెలవాలి, పదవే.
రావాల్సిన టైం కంటే ట్రైన్ ముందే వస్తే అదృష్టం అనుకున్నాను. మధ్యలో ఇదొకటి తిరుపతి గుండులాగా నున్నగా అరిగిపోయిన టైర్లు తిరుగుతారు ఈ టాక్సీ డ్రైవర్లు. కానివయ్యా.
చూడండి మిస్టర్, మీరు కాదు వీరు.
పిలిచారా మిస్?
మీరు ఒక 10 నిమిషాలు నాతో స్పే చేయగలరా?
నేనా?
పట్టపగలు నడి రోడ్డు మీద ఒక మగ పురుషుని పట్టుకుని 10 నిమిషాలు రమ్మనడం. అమ్మా, పోను పోను మగవాళ్ళకి రక్షణ లేకుండా పోయిందండి.
ఏమిటమ్మాయి, ఏమిటి కదా?
అతను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడే, నువ్వు చెప్పు.
అతను సూటిగా కళ్ళల్లోకి చూస్తున్నాడే, నాకు భయంగా ఉంది. నువ్వే చెప్పు.
రైలు వచ్చే టైం అయింది, 10 నిమిషాలు వచ్చి ఊరికే కనిపిస్తే చాలు.
ఎవరికి కనిపించాలి?
కూడా పడుతున్న బాయ్ ఫ్రెండ్ కా, లేక పెళ్లి చేసుకుంటానని వెంట పడుతున్న జులై గాడికా?
కాదండి, మా స్నేహితురాలు ఎక్కుతున్నా. నువ్వా?
ఏమే, నన్ను ఓడించడానికి అందగాన్ని సెలెక్ట్ చేస్తున్నావా?
ఏమిటి గొడవ చెల్లెమ్మా?
చెల్లమ్మ,
అది ఒక కథలే అన్నయ్య.
అన్నయ్య.
నీకోసం నేను స్టేషన్కి వెళ్ళాను. నేను రిసీవ్ చేసుకోకుండా నువ్వెందుకు వచ్చేసావు?
ట్రైన్ ముందే వచ్చేసిందమ్మా. 10 నిమిషాలు వెయిట్ చేశాను, టాక్సీలో బయలుదేరాను.
ఓహో,
ఇంతకీ అమ్మాయి ఎవరు? అరే వెళ్ళిపోయిందే.
తను హాస్టల్కి పారిపోయి ఉంటుంది. నేను చెప్తాను రా అన్నయ్య.
ఏమయ్యా బోడుగును మార్చావా? అమ్మో, ఎవరో డిగ్రీ హోల్డరే.
అమ్మా
వచ్చావా బాబు?
అమ్మా బాగున్నా అమ్మా?
బాగున్నాను నాయన.
ఏమ్మా చెల్లెమ్మ బాగా చదువుతుందా?
నువ్వు రాసిన ఉత్తరాల్ని రోజుకో 10 సార్లైనా చదువుతుంది.
చెల్లెమ్మా నీకేం ప్రజెంట్ తీసుకొచ్చానో చెప్పుకో.
Violet sorry.
చెప్పేసావా? ఎలా చెప్పేదామా?
సదరు చెల్లిగారి అభిరుచి అన్నగారికి, సదరు అన్నగారి అభిరుచి చెల్లిగారికి తెలుసు కాబట్టి.
Wonderful wonderful. సదరు అన్నగారు ఏ టిఫిన్ తింటారో ఆ సదరు గారు బ్రదర్ గారు కూడా అదే టిఫిన్ తింటారు. ఏం చేసావమ్మా? ఇడ్లీలా, దోశలా, పులిహోర, పరమాన్నమా?
మా సదరు అన్నగారు సద్దన్నంలో గెంజి పోసుకు తాగుతారు.
చచ్చావు కానీ త్వరగా వెళ్ళి స్నానం చేసిరా. చెల్లెమ్మా చూడు, ఈ చీర ఎలా ఉంది?
అబ్బా, ఎంత బాగుంది.
ఈ చీర మా బంగారు తల్లి కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడాలని ఆశగా ఉంది. కానీ వెళ్ళి కొట్టుకురామా.
ఓకే అన్నయ్య.
అమ్మా ఈ చీర నీకు తీసుకొచ్చానమ్మా.
మీ నాన్నగారు ఎలా ఉన్నారు బాబు?
బాగున్నారమ్మా. అమ్మా నాన్నగారు నిన్ను చెల్లెమ్మని అడిగినట్టు చెప్పమన్నారు.
నాన్నగారు ఎక్కడున్నారమ్మా, ఎప్పుడు వస్తారమ్మా అని లక్ష్మి అడుగుతుంటే ఏ ఆవేశంలో నిజం చెప్పేస్తాను అని భయంగా ఉంది బాబు.
అమ్మా నాన్న సంగతే కాదు, నా సంగతి కూడా దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. తెలిస్తే ఆ చిన్న మనసు తట్టుకోలేదు.
అబ్బాయి కృష్ణ కుర్రాడు ఉన్నాడా? కృష్ణ కుర్రాడు ఉన్నాడా?
ఏ ఒళ్ళు ఎలా ఉంది?
నిన్నటిదాకా విరోచనాలు గురు, తగ్గిపోయినా కానీ నువ్వే నా కృష్ణ? ఇదిగో ఉత్తరం.
ఎవరిచ్చారు?
ఒక సీక్రెట్, నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
మిమ్మల్ని చూశాక మీతో ఒంటరిగా మాట్లాడాలనిపించింది. మీకోసం 9:30 గంటలకు పబ్లిక్ గార్డెన్ మెయిన్ గేటు ముందు కాచుకుని ఉంటాను. రాధా.
అన్నయ్య, ఏంటన్నయ్య అది?
అదే అదే
ఏమిటది? అరే ఏమిటంటుంటే నేను చూడకూడదా?
ఇది డిపార్ట్మెంట్ లెటర్.
కొన్ని విషయం చెప్పకూడదా?
చెప్పొచ్చు కానీ ఇది రహస్యం. ఇదిగో టైం అయింది, నువ్వు కాలేజీ బయలుదేరు.
నాకు అసలు కోపం రాదు, వచ్చిందంటే పోదు. అంతం చూసేదాకా వదలను.
నాకు అసలే కోపం ఎక్కువ, కానీ అందం చూస్తే అది తగ్గుతుంది, అంతు చూస్తే పూర్తిగా పోతుంది.
చూసిన అమ్మాయినల్లా ప్రేమించడం మీ అలవాట?
మోజుపడగానే రమ్మనడం మీ అలవాట?
మీరు నా స్నేహితురాలు అన్నయ్య అని ఊరుకుంటున్నాను.
నేను ఊరుకుంటున్నాను నా చెల్లెలి స్నేహితురాలమని.
మాటకి మాట అనడం కాదు, బయటికి రండి.
నేను అదే అంటున్నాను, మీరు రండి.
ఎందుకు రాశారు ఈ ఉత్తరం?
నేనా? నేను అదే అడుగుతున్నాను, మీరెందుకు రాశారు ఈ ఉత్తరం?
నేనా? ఇది నా రాత కాదు.
ఒకవేళ మన ఇద్దరి రాత ఇలా ఉండాలని ఆ బ్రహ్మే రాసి పెట్టాడేమో.
మిస్టర్, నేను లా చదువుకున్న దాన్ని.
లాయర్లు లవ్ చేయకూడదని రూలా?
నీ సంగతి తేలుస్తాను.
నేను తేలుస్తాను. తేలి చీర తిరిగిపోతుంది.
రాధకు ఒంట్లో బాగాలేదట అన్నయ్య.
ఏమో ఏమొచ్చిందప్ప?
ఎవరో దానికి లవ్ లెటర్ రాసి పార్కు దగ్గరకు వచ్చి కలుసుకోమన్నారట. వెళ్ళి ఆ రాసినతని చెడామడా తిట్టి.
తిడితే ఊరుకోవడానికి నేనేం చేతకాని వాడిని అనుకున్నావా?
అంటే ఆ ఉత్తరం నువ్వు రాసావా?
నేను రాయలేదమ్మా, తనే రాసుకుని నేను రాశానంటుంది.
చివరికి ఏమైంది?
ఏదో తెలుస్తాను అంది, తెలుసుకో అన్నాను.
అంతే.
అంతేనా? అయితే నా ప్రయత్నం అంతా వృధా అయిందన్నమాట.
అంటే ఈ ఉత్తరాలు ఏ దొంగ, ఇదంతా నీ పని అన్నమాట. అయ్యయ్యో, ఏమేమో అన్నాను, ఎంత బాధపడిందో ఏమో.
వెళ్ళి జరిగింది చెప్పిరా అన్నయ్య.
వెళ్ళాలనే ఉంది మరి.
వెళ్ళన్నయ్యా, లేకపోతే నిన్న అపార్థం చేసుకుంటుంది. వెళ్ళన్నయ్యా.
ఓ రాధాదేవి గారు, మీ ఊహల్లో విహరిస్తున్న ఆ కృష్ణ భగవానుడు బీచ్ లో మీకోసం పడిగాపులు కాస్తున్నారు. పదండి.
నాన్సెన్స్.
ఏ రాధి!
ఒరే గ్యాంగ్ మనుషులు, మన నగరంలో వీధి వీధిన సందు సందున లక్షాధికారులు ఉన్నారు. కానీ ఎవరిల్లు ముందు దోచాలో ఎవరిల్లు తర్వాత దోచాలో తెలియక తికమక మకతిక పడి ఆఖరికి ఐడియా వేశాను. లక్షాధికారులందరి పేర్లు చీటీల మీద రాసి చుట్ట చుట్టి ఈ డబ్బాలో వేశాను. రోజుకో చీటీ తీయాలి, తీసిన వాడే వెళ్ళి చీటీలో రాసిన వాడిల్లు దోచాలి. మనోహర్, మనోహర్, నా నూతన సోషలిజాన్ని తలుచుకుని కళ్ళు మూసుకుని ఈ డబ్బాలోంచో లక్షాధికారిని బయటికి తీ.
నేనే స్మాల్ బాస్.
సాహసం సేరా డింభక, పారితోషికం లభిస్తుంది. సేఠ్ చమన్ లాల్ నగల వ్యాపారి. ఈ రాత్రికి వాడు లెవెల్ అయిపోతాడు.